హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. సంవత్సరమునకు రెండు పంటలు పండే వ్యవసాయ భూమి, విలేజ్ ఆనుకొని వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, తోటపల్లి గూడూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 12 ఎకరాలండి. టోటల్గా 12 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 27 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 27 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని, డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఇప్పుడుండే రైతులు కూడా కొన్న భూమేనండి. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. రెండు మూడు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. టైటిల్ అయితే వెరీ క్లియర్, సింగిల్ ఓనరేను. ఈ పొలానికి వచ్చి మూడు మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 3 ఇంచు వాటర్ వస్తాయి. అడిషనల్గా కెనాల్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అందువల్ల ఈ సంవత్సరానికి రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. మంచి ఆదాయం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. నెల్లూరు సిటీ నుంచి ఈ పొలానికి కేవలం 12 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ పొలానికి కేవలం ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. నెల్లూరు, నరుకూరు, కొత్తకోడూరు మెయిన్ రోడ్ నుంచి కేవలం ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ సిమెంట్ రోడ్ అండి ఈ పొలానికి. మెయిన్ రోడ్డు అవైలబుల్లో ఉంటుంది. Walkable distance, 30 feet road అండి. ఈ పొలంలో పోయేదానికి car, tractor, lorry, any vehicle available అండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. నెల్లూరు సిటీకి దగ్గరలోనే మంచి పొలం వచ్చింది, వ్యవసాయ భూమి, రెండు కార్లు పండే పంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.